అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి వావ్ ఇట్స్ మిరాకిల్ వైద్య చరిత్రలోనే ఇలాంటి ఘటన ఎప్పుడూ చూడలేదు ఇది ఓ సినిమాలోని పాపులర్ డైలాగ్ నిజంగానే సైన్స్ మానవ మేధస్సుకు ప్రతిరూపం జంతువుల అవయవాలతో మనుషులకు పునర్జన్మ అందివ్వవచ్చని డాక్టర్లు నిరూపించారు జన్యుపరంగా మార్పిడి చేసిన కిడ్నీతో ఓ వ్యక్తికి కొత్త జీవితం ప్రసాదించారు ఇంతకీ ఏం జరిగింది అందుకు ఉపయోగపడ్డ ఉపయోగపడ్డేంటి ఆపరేషన్ చేసిన ఆ మ్యాన్ ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసుకుందాం మనిషికి పంది కిడ్నీ అమర్చారు విజయవంతం కూడా చేశారు ఆ సంఘటన అమెరికాలో జరిగింది మసాచ్యూసైట్స్ రాష్ట్రానికి చెందిన అరవై ఒక్క ఏళ్ల రిక్ అనే వ్యక్తికి జన్యు పరంగా మార్పులు చేసిన పంది కిడ్నీని అమర్చేందుకు డాక్టర్లు రెడీ అయ్యారు పంది కిడ్నీతో సర్జరీ చేశారు మార్చ్ పదహారున నాలుగు గంటల పాటు శ్రమించి విజయం సాధించారు రిక్కు అమర్చిన కిడ్నీ చక్కగా పనిచేస్తుంది డయాలసిస్ అవసరం లేకుండా పోయింది కిడ్నీ సమస్య నుంచి బయటపడటం ఒక విధంగా కష్టతరమే అలాంటిది రిక్ జీవితంలో మర్చిపోలేని క్షణాలుగా పంది కిడ్నీ కీలకంగా మారింది వాస్తవానికి కిడ్నీ అమర్చడం రిక్కు ఇది తొలిసారి కాదు రెండు వేల పద్దెనిమిదిలో చనిపోయిన వ్యక్తి కిడ్నీని అమర్చారు అయితే అది ఫెయిల్ అవడంతో పంది కిడ్నీని అమర్చాలనే ఆలోచనను రిక్ స్వయంగా వైద్యుల ముందుకు తీసుకొచ్చారు ప్రస్తుతం రిక్ తన కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులతో సమయం గడుపుతున్నారు రిక్కు అమర్చిన కిడ్నీ చెందిన ఫార్మాసిటికల్ కంపెనీ ఈ జనసిస్ అభివృద్ధి చేసింది ప్రమాదకరమైన పంది జన్యువులను తొలగించి మనిషి జీన్స్ ను అభివృద్ధి చేశారు మనుషుల అవసరాలకు అనుగుణంగా పనిచేసేలా తయారు చేశారు వాస్తవానికి కిడ్నీ మార్పిడి కోసం మసాచ్యూసైట్స్ జనరల్ హాస్పిటల్ తొలిసారి పంతొమ్మిది వందల యాభై నాలుగులో జరిగిన కిడ్నీ మార్పిడి సర్జరీపై అధ్యయనం చేసింది పంది కిడ్నీకి జన్యు మార్పిడి చేసిన ఈ జనసే సంస్థతో కలిసి ఐదేళ్లు పరిశోధనలు కూడా నిర్వహించింది ఈ ప్రక్రియను ఫుడ్ అండ్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ అథారిటీ ఆమోదించింది కిడ్నీ మార్పిడి బృందం కూడా సర్జరీ విజయవంతం కావడంపై సర్వత్రా సంతోషం వ్యక్తమవుతోంది అవయవ మార్పిడి ఆపరేషన్లకు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా మానవ అవయవాలు తక్కువగా ఉన్న సమయంలో ఇదొక పరిష్కారం అవుతుందని వైద్యులు భావిస్తున్నారు దీనివల్ల అందరికీ ఆరోగ్యాన్ని అందించవచ్చు కిడ్నీ ఫెయిల్యూర్ కు ఇది ఉత్తమ పరిష్కారం బాగా పనిచేసే కిడ్నీలు రోగులకు అందుబాటులోకి వస్తాయని సెట్స్ జనరల్ హాస్పిటల్ వర్గాలు సంతోషం వ్యక్తం చేశాయి